హాయ్ నమస్తే. కాకినాడ పోర్టులో పవన్ కళ్యాణ్ యొక్క హడావుడి ఏంటి, రాద్ధాంతం ఏమిటి? అక్కడేదో బియ్యం అక్రమ రవాణా జరుగుతుంది, వాటిని పట్టుకొని సీజ్ the ship అనడానికి వెళ్ళాడు, బియ్యం దొంగలను పట్టుకోవడానికి వెళ్ళాడు అని ఫ్యాన్స్ తెగ రచ్చరచ్చ చేశారు. ఇక టీవీ ఛానల్స్ అయితే జాకీలు పెట్టి మరీ ఆకాశానికి ఎత్తేశారు. ఏపీ డీసీఎం గారు కాకినాడ పోర్టుకి వెళ్ళి అక్కడ కాసేపు హడావుడి చేసి రాద్ధాంతం చేసి సీజ్ the ship అనేసి ఒక రెండు మూడు గంటల షిప్లో సముద్రంలో ప్రియమైన మిత్రునితో షికార్లు కొట్టి ఆ తర్వాత వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నాకు షిప్పులోకి వెళ్ళడానికి అనుమతి ఇవ్వలేదు, అక్కడక్కడే తిప్పారు, నాకు గౌరవం ఇవ్వలేదు, షిప్పులోకి వెళ్ళడానికి నన్ను అడ్డుకున్నారు, నేను ఏపీకి డిప్యూటీ సీఎంని అనే విషయాన్ని మర్చిపోయారు, కాకినాడ ఎస్పీ కూడా లీవ్ పెట్టి వెళ్ళిపోయాడు, నాకు ఎవరు గౌరవం ఇవ్వడం లేదు, నన్ను ఎవరు గుర్తించడం లేదు అంటూ ప్రెస్ మీట్లో చెప్పుకున్నాడు. అక్కడ కాసేపు సినిమాటిక్ డ్రామాలు చేసి పొలిటికల్ స్టంట్స్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దీన్ని పట్టుకొని టీడీపీ అనుకూల మీడియా, సోషల్ మీడియాలో డిబేట్లు పెట్టి రెండు మూడు రోజులు రచ్చ రచ్చ చేశారు, రాద్ధాంతం చేశారు. చివరికి పట్టుకున్న బియ్యం ఎవరి అని అంటే టీడీపీకి చెందిన వారివి. ఈ డ్రామాలు దేనికి, ఈ స్టంట్స్ దేనికి, ఈ రాద్ధాంతం అంతా దేనికి అంటే కాకినాడ పోర్టులో కమ్మ సామాజిక వర్గానికి చెందిన కేవీ రావుకు ఫిఫ్టీ నైన్ పర్సెంటేజ్ షేర్స్ ఉన్నాయి. కాకినాడ పోర్టును పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రభుత్వం నిర్మించింది. ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు నుంచి అప్పు తీసుకొని పోర్టు నిర్మించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేవీ రావుకు చంద్రబాబు నాయుడు గారు అప్పనంగా కట్టబెట్టారు. తక్కువ రేటుకే కేవీ రావుకు అమ్మేశారు. ఈ విషయం నేను చెబుతున్నది కాదు, ఇప్పటి ఏపీ డీసీఎం రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారిపై పోర్టు విషయంలో నిప్పులు జరిగారు. కేవీ రావు గారికి వార్నింగ్ ఇచ్చారు. ఇవన్నీ ఏపీ డీసీఎం గారు గతంలో చెప్పిన మాటలు. ఈ పోర్టులో కేవీఆర్ దగ్గర నుంచి ఈ పోర్టులో కేవీఆర్ దగ్గర నుంచి జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు కేవీఆర్ని చిన్న పల్లెర్ని చేసి అతడి దగ్గర నుంచి నలభై ఒక శాతం షేర్సు అరబిందో సంస్థకు చెందిన వాళ్ళు రాయించుకున్నారు అనేది టీడీపీ వాళ్ళ ఆరోపణ. ఇప్పుడు ఈ నలభై ఒక్క శాతం షేర్లను అరబిందో కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళని బెదిరించి మళ్ళా తిరిగి కేవీ రావుకు అప్పచెప్పాలనే ఉద్దేశంతో కాకినాడ పోర్టులో డ్రామాలు మొదలుపెట్టారు. ఈ డ్రామా ఎపిసోడ్కి కాకినాడ పోర్టు వేదిక అయింది. ఈ డ్రామా ఎపిసోడ్కి సంబంధించి విషయాలేమీ ప్రజలకు తెలియదు, ఫ్యాన్స్కి తెలియదు. ఈ డ్రామా ఎపిసోడ్కి చంద్రబాబు నాయుడు గారు డైరెక్టర్ అయితే పవన్ కళ్యాణ్ గారు నటుడు, యాక్టరు, నిర్మాత వచ్చేసి కేవీ రావు. ఉద్యోగులు, పోర్టు సిబ్బంది, పోలీస్ వ్యవస్థ మొత్తం సైడ్ క్యారెక్టర్లు. అవుట్పుట్ బయటకు వస్తే కానీ ఈ గొర్రెల మందకు అర్థం కాదు ఇదంతా డ్రామా అని. డ్రామా మొత్తం చంద్రబాబు నాయుడు గారి కోసం, కేవీ రావు కోసం పవన్ కళ్యాణ్ చేస్తున్న యాక్షన్. దత్తత తండ్రి యొక్క రుణాన్ని ఈ విధంగా తీర్చుకుంటున్నాడు ఏపీ డీసీఎం గారు.